Me, where you
పెనము పన్ను చేస్తున్నానండి. ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్టు ఇలాగా సర్పు పెట్టి మన దగ్గర గిన్నెలు తోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. అస్సలు బాగోపోతేనేమో ఇటుకరాయి పెట్టి క్లీన్ చేస్తాను అనమాట. తుప్పు పట్టినట్టు అలాగా ఉంటే ఇవి అలా లేవన్నమాట, బాగున్నాయి. అందుకని శుభ్రంగా సర్పు పెట్టి క్లీన్గా కడిగేసాను. శుభ్రంగా కడిగిన తర్వాత ఇలాగా స్టవ్ మీద పెట్టేస్తున్నాను. అంటే పెనాలు తీసుకొచ్చాం కదా, ఇది పన్ను చేసి చూపిస్తున్నాను అనమాట. పెనాలు ఒక పెనమైతే తీసుకొని ఇలాగ పన్ను చేస్తున్నాను అనమాట. క్లీన్ చేసేసి ఇలాగ స్టవ్ మీద పెట్టేసా. ఇదిగో శుభ్రం కడిగేసాను, చూసారు కదా. ఎందుకంటే ఇలా హ్యాండిల్ లాగా ఉంటే మనం కొంచెం పట్టుకొని తీసి పక్కకు పెట్టడానికి బాగుంటుంది అనమాట. అదే హ్యాండిల్ లేదనుకోండి, దింపడము పెట్టడము చాలా కష్టంగా ఉంటుంది అనమాట. మేము మా టిఫిన్ సెంటర్లో దింపడానికి పెట్టడానికి భలే కష్టపడతాము. పొరపాటున అది కానీ కాలు మీద కానీ పడిందో ఇంకా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అందుకని ఇలాగా కొంచెం హ్యాండిల్ ఉండేది తీసుకొచ్చామండి. ఇది పెనం అయితే చాలా బాగుందండి అసలు. ఇది చక్కగా పట్టుకోవటానికి హ్యాండిల్ తీసి పక్కకు పెట్టు అంటే హ్యాండిల్ కూడా వేడవుతుంది, కానీ ఒక క్లాత్ తీసుకొని ఆ హ్యాండిల్ తోటి చక్కగా పక్కకు పెట్టుకోవచ్చు, జరుపుకోవచ్చు, అలాగా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఇలాగా ఒక కర్రకి కాటన్ క్లాత్ కట్టాము. దాంతో శుభ్రంగా ఇలాగ రుద్దేశాను అనమాట. మొత్తం రుద్దిన తర్వాత కొంచెం పిండి తీసుకొని ఇలాగ వేసి చూస్తున్నాను అనమాట. 2-3 సార్లు వేస్తాను. ఇలాగా అంటుకుపోయిద్దండి, అస్సలు రాదనమాట ఫస్ట్ టైము. కొంచెం ఇది కాలిన తర్వాత తీస్తాను. ఇదిగో చూసారా, ఇలా అంటుకుపోతుంది ఫస్ట్ ఫస్ట్. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీద్దామని చూస్తున్నాను.
చూసారా, ఇలా అంటుకుపోతుంది అనమాట. ఫస్ట్ టైం ఇలా ఉంటుంది పెనం ఊరికే, అందుకని కొంచెం ఏదో పిండి తీసుకొని అలా వేసాను అనమాట. దోశ పిండి ఏమీ కాదు ఇది, కానీ ఇలాగ 2-3 సార్లు పెనం కూడా క్లీన్ అవ్వాలి కదండి. ఇదంతా 2-3 సార్లు వేసి తీసేస్తే మంచిగా తర్వాత నీట్గా వస్తాయన్నమాట. ఇలా అంటుకుపోతాయి <laughs> ఫస్ట్ ఫస్ట్ మొత్తం క్లీన్ చేసేయాలన్నమాట. ఇదంతా తీసేసేయాలి. చూసారా ఎలా వచ్చిందో? మొత్తం క్లీన్ చేసేయాలండి ఇట్లాగా. మళ్ళీ ఇంకొకసారి వేస్తాను. ఆయిల్ పెట్టేసి ఇదిగో క్లాత్ కట్టాను కదా, ఈ కర్ర అన్నమాట ఇది. కర్రకి ఒక కాటన్ క్లాత్ చుట్టాము, అది పెట్టి ఇలాగ రుద్దుతున్నాను అనమాట. ఇంకొకసారి కూడా వేసి చూద్దాము. బాగా రుద్దాలన్నమాట. రుద్దితేనే అది క్లీన్ అయిద్ది, పెనం బాగా క్లీన్ అయిద్ది, బాగుంటుంది. ఎక్కువసేపు రుద్దాలండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా అందుకని. ఇంకొకసారి కూడా వేసి చూస్తున్నాను. ఊరికే ఆయిల్ కూడా వేస్తున్నాను అనమాట. అంటే పడేస్తాను, ఇది కూడా తినడానికైతే పనికిరాదులేండి. కొంచెం ఆయిల్ వేస్తే బాగా వస్తుందని ఆయిల్ వేసా. ఇది కొంచెం పర్వాలేదు చూసారా, <laughs> ఫస్ట్ వేసిందేమో, ఫస్ట్ వేసిన పిండితోటి అలాగా వచ్చిందనమాట. తర్వాత ఇలా వచ్చింది కొంచెం.
పెనం అనేది ఎక్కువ వేడి ఉండకూడదండి. ఎక్కువ వేడి ఉందంటే దోశ సరిగ్గా రాదనమాట. ఒకవేళ వేడి బాగా అయిపోయిందనుకోండి, పెనం చల్లపరిచేసేయండి. ఇలాగా ఆపేయండి, స్టవ్ ఆపేయండి ఫస్ట్. ఇంకోసారి కూడా వేస్తున్నాను. ఇది కూడా పడేస్తానండి. అలాగా వేసేసి కొంచెం అలా వస్తుందన్నమాట. ఇది కూడా తీసేసి పక్కకి పడేద్దాము. చూసారా, ఇలా అంటుకుపోతుందన్నమాట. కొంతసేపు అలాగే ఉంటుందండి. క్లీన్ చేసుకుంటూ ఉండాలి 2-3 సార్లు. ఇంకొకసారి కూడా బాగా ఇలాగ క్లాత్ తోటి గట్టిగా రుద్దుతున్నాను అనమాట. మొత్తం బాగా క్లీన్ అవ్వాలి కదండి. పెనం బాగా క్లీన్ అయితే మనకి దోశలు చక్కగా వస్తాయన్నమాట. ఇది మన పిండి అండి. మనం టిఫిన్ సెంటర్లో చేస్తాము కదా, ఆ పిండి అన్నమాట. ఇది సూపర్ పిండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఈ పిండి. కొంచెం వాటర్ వేసి కలుపుతున్నానండి, గట్టిగా ఉంది. ఇది టిఫిన్ సెంటర్లోదే తీసుకొచ్చానండి. టిఫిన్ సెంటర్లో తయారు చేసిందే తీసుకొచ్చా, మీకు దోశ వేసి చూపిద్దామని తీసుకొచ్చానన్నమాట. ఇవన్నీ టిఫిన్ సెంటర్లో చేయాలంటే కుదరదండి, ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదండి, మనకి అవ్వదన్నమాట పని అక్కడ. ఇది కూడా పక్కకు పడేస్తానండి తీసేసి. ఇలాగ కనీసం 2-3 సార్లు వేసేసి తీసి పక్కకు పడేస్తే వస్తాయన్నమాట. ఇది కూడా పక్కకు పడేద్దాం. చూసారా, ఇందాకటి కంటే ఇది కొంచెం పర్వాలేదన్నమాట, కొంచెం వస్తుంది, అంటుకోకుండా వస్తుంది. ఇది కూడా తీసేద్దామండి. తీసి పక్కకు పెట్టేస్తాము.
ఇలా వచ్చిందండి. పెనము పన్ను అవ్వాలి కదా, పన్ను అయ్యేదాకా ఇలాగే వస్తుందండి, అందంగా రాదనమాట. ఇంకొకటి కూడా తీసేసి పక్కకి పడేద్దామండి. ఇంకో దోశ కూడా వేస్తాను. ఇందాకటి కంటే కొంచెం పర్వాలేదన్నమాట, బాగా వస్తున్నాయి. కొంచెం టైం పడుతుందండి దోశ రావాలంటే. మనకి వెంటనే ఇలాగ పెనం పెట్టేయగానే అలాగ రాదనమాట, కొంచెం టైం పట్టిద్ది. మనం ఇలాగ చేసుకోవాలి పెనాలు. ఇప్పుడు పెనం చూసారా వేడిగా ఉంది కదా, చల్లపరిచేస్తున్నానండి మొత్తం. స్టవ్ కూడా ఆపేసా. ఆపేసి వాటర్ తోటి చల్లబరిచేసి ఇప్పుడు వేస్తానండి దోశ. మరి ఎక్కువ వేడున్నా కూడా ఆ పెనం మీద దోశ అనేది పిండి తిరగదనమాట. పిండి వేయగానే ఇలా పొంగినట్టు పైకి వస్తూ ఉంటుంది అనమాట. అలా రాకూడదు ఎప్పుడు. ఇప్పుడు పెనాన్ని చల్లబరిచేసానండి, స్టవ్ కూడా ఆపేసా. వాటర్ వేసి తుడిచేసాను అనమాట మొత్తము. చూసారా ఇప్పుడు ఎలా తిరుగుతుందో, అదిగో పిండి చక్కగా తిరుగుతుందన్నమాట. దోశ మనకి ఎలా కావాలంటే అలా వస్తుందండి. ఇప్పుడు ఈ పెనాలు ఏంటనంటే పాడైపోవండి, ఎన్నాళ్ళున్నా కూడా అలాగే ఉంటాయన్నమాట. ఇది నాన్ స్టిక్ లాగా మార్చటము పడేయడము అలా ఉండదు. బింగు చూసారా దోశ ఎప్పుడు ఇస్తారా అన్నట్టుగా ఎదురు చూస్తోంది. దీనికి మహా ఇష్టం అన్నమాట దోశ అంటే. షాపులో మనం ఎవ్వరికి ఇవ్వకుండా అయినా సరే దానికి ఒక దోశ తీసుకురావాలి ఇంటికి. ఇవి పెనాలు మేము కనీసం 30 సంవత్సరాల నుంచి వాడుతున్నామండి, మార్చలేదన్నమాట. ఇవి మార్చాల్సిన అవసరము అలాగే ఏమీ రావు. ఎన్నాళ్ళున్నా పెనం అనేది ఇంకా బాగా వస్తుంది, కానీ దోశ ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు ఉంటే ఇంకా బాగా వస్తుంది అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో దోశ, భలే నీట్గా వచ్చిందండి, సూపర్గా వచ్చింది దోశ, చాలా నీట్గా వచ్చింది. చూసారా, సాఫ్ట్గా క్రిస్పీగా కరకరలాడుతూ భలే ఉందండి. పెనాలు పాడవు అన్నమాట, ఎన్ని సంవత్సరాలైనా సరే అలాగే ఉంటాయండి. అవి మార్చటం అలాగే ఏమీ పని ఉండదు. మేము వాడుతున్నాం కదా 30 సంవత్సరాల నుంచి ఇదే పెనాలండి మేము వాడేది. వేరే అయితే పాడైపోతాయి, పడేయాలి అలా ఉంటాయి అన్నమాట. వీటికి అలా ఉండదు. మనం కొంచెం క్లీన్ చేసుకున్నాము అంటే మళ్ళీ కొత్త పెనంలాగా తయారైపోతుందండి, బాగుంటుంది.
ఏంటంటే పంపించడానికి ఎక్కువ రేటు పడుతుందండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఎక్కువ పడుతుందంట డబ్బులు. పన్నీరు వేస్తున్నానండి. పన్నీరు ఇలాగ తురుముతున్నాను అనమాట దోశ మీద. తేజ పన్నీరు వేయమన్నాడు. పన్నీరు, కారము, ఆయిల్ వేసి చక్కగా ఫ్రై చేసుకుంటే భలే ఉంటుందండి దోశ అయితే, సూపర్గా ఉంటుంది అనమాట. ఇది నేను టిఫిన్ సెంటర్లో చేసే పిండి అండి. ఈ పిండి కూడా మళ్ళీ ఒకసారి నేను చేసి చూపిస్తాను మీకు. కమ్మగా ఉంటాయండి దోశలు. చూసారా, ఇంకా ఫ్రై చేయొచ్చులే కానీ తేజ ఎక్కువ చేయొద్దు అన్నాడు అనమాట. అందుకనే తొందరగా తీసేసా, లేదంటే ఇంకా ఎర్రగా ఫ్రై చేసుకోవచ్చు. చూసారా, పెనము ఇలా కొంచెం చల్లబరుస్తున్నానండి వాటర్ వేసేసి. చూసారు కదా నేను ఎలా వేసానో దోశ, అలాగే వేసుకోవాలండి. మరీ స్టవ్ వేడిగా పెట్టేసి దాని మీద వేసేసామంటే సరిగ్గా రాదనమాట. ఇవి పెనాలైతే కనీసం 1100 అలా పడుతున్నాయండి. మేము తీసుకొచ్చాం కదా. మీకు అవసరమైతేనే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా మీకు వివరాలు కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి, వాట్సాప్ నెంబరు. అందులో మెసేజ్ చేయండి. మీకు పెనం గురించి ఏం తెలుసుకోవాలని ఉందో, ఇంకా రేటు అవన్నీ మీరు పంపించడం అవన్నీ తెలుసుకోవడానికి నెంబర్ అయితే ఇస్తున్నామండి. ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. అవసరమైన వాళ్ళు మాత్రమే కొనుక్కోండి పెనాలు. ఓకే అండి, నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. పెనాలు కావలసిన వాళ్ళు మాత్రం వాట్సాప్ నెంబర్ ఇస్తానన్నమాట. ఉంటానండి.
Me, where you I will be.